Hi friends, good morning అందరికీ. హనుమాన్ మాల వేసుకున్న మన గోపాలరావుపేట స్వాములు అందరూ కూడాను ఈరోజు అయితే మన శ్రీ పల్లె లచ్చయ్య గారి ఇంటికి అయితే భిక్షకు వచ్చారు. మరి అలాగే వీరు ఇక్కడ భిక్షకు ప్రసాదాలు ఏమేమి చేశారో మరి చూద్దాం రండి.
సిరా, పానకం, భిక్ష, అప్పడాలు, బ్యాట్ అప్పడాలు, బజ్జీలు కూడా చేశారు వీళ్ళు. సాంబార్, ఇది సాంబారు, అది పప్పు. అంటే మనము అసలు ఇది పప్పు, అది ఆలుగడ్డ, అది ఆలుగడ్డ.
మా డాడీ ఏంది అది?
హనుమాన్కి
జై!
బోలో నారాయణ జై జై విఠల.
నారాయణ జై జై విఠల.
బోలో నారాయణ జై జై విఠల. బోలో నారాయణ జై జై విఠల. పాండురంగ విఠల, పాండురంగ విఠల.
పంజర చేతుల బట్టి ఆటలాడుదాం.
పాడుదాం అంజన్న పాట పాడుదాం. పంజర చేతుల బట్టి ఆటలాడుదాం.
పాడుదాం అంజన్న పాట పాడుదాం. పంజర చేతుల బట్టి ఆటలాడుదాం.
పాడుదాం అంజన్న పాట పాడుదాం. పంజర చేతుల బట్టి ఆటలాడుదాం.
హనుమా జయ హనుమా జయ జయ హనుమా.
ఓం శ్రీ హనుమ జయ హనుమ జయ జయ హనుమ.
ఇంకేడుంది?
ఓం శ్రీరామ జయ రామ జయ ఓం.
ఎవరు ఎవరు?
ఓం శ్రీ హనుమ జయ హనుమ జయ జయ హనుమ.
ఓం శ్రీ హనుమ జయ హనుమ జయ జయ హనుమ.
ఓం శ్రీ హనుమ జయ హనుమ జయ జయ ఓం శ్రీ హనుమ జయ జయ హనుమ.
హనుమ. ఓం హనుమ శ్రీ హనుమ జయ జయ హనుమ.
ఓం శ్రీ హనుమ జయ జయ హనుమ.
ఓం శ్రీ లక్ష్మణ జయ లక్ష్మణ జయ జయ లక్ష్మణ.
ఓం శ్రీ లక్ష్మణ జయ లక్ష్మణ జయ జయ లక్ష్మణ.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ జయ
రామ జయ జయ ఓ రామ శ్రీరామ.
పెట్టు స్వామి, ఆడ పెట్టండి. ఎంత మంది ఉన్నారు స్వామి.
అందరిది మంచిది. అబ్బా, ఇంత పైన ఇది మామూలు.
ఫ్రెండ్స్, మరి ఇప్పుడు ఇక్కడ చూసినట్టయితే స్వాములు అందరూ అయితే దీక్ష ముగించారు. మరి ఇప్పుడే బయటకు వచ్చి కూర్చున్నారు. ఇందులోన ఒక ఐదుగురు స్వాములు అయితే మరి ఆర్మూరు నుంచి అయితే వచ్చారని చెప్పారు. మరి చూడండి, మన అంజన్న స్వామి మాల వేసుకున్న వారు ఎంత శ్రద్ధ ఎంత నిష్టగా ఉంటారో. మరి అంత దూరం నుండి భిక్షకు వచ్చారంటే గ్రేట్.
సీతా జయ సీతా జానకి మాత.
ఓం శ్రీ సీతా జయ సీతా జానకి మాత.
ఓం జయ సీతా జయ సీతా జానకి మాత.
ఓం శ్రీ సీతా జయ సీతా జానకి మాత.
ఓం శ్రీ హనుమ జయ హనుమ జయ జయ హనుమ.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. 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 ఓం శ్రీ హనుమ జయ హనుమ జయ జయ హనుమ.
ఓం శ్రీ హనుమ జయ హనుమ జయ జయ హనుమ.
ఓం శ్రీ హనుమ జయ హనుమ జయ జయ
ఓం శ్రీ హనుమ జయ హనుమ జయ జయ హనుమ.
జై జై రామ జానకి రామ.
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 పావన రామ పట్టాభిరామ.
పావన రామ పట్టాభిరామ.
పావన రామ పట్టాభిరామ.
పావన రామ పట్టాభిరామ.
జై జై రామ జానకి రామ.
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 పావన రామ పట్టాభిరామ.
పావన రామ పట్టాభిరామ.
ఆహా రామ అయోధ్య రామ.
ఆహా రామ అయోధ్య రామ.
ఆహా రామ అయోధ్య రామ.
ఆహా రామ అయోధ్య రామ.
జై జై రామ జానకి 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 రామ.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ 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 రామ.
ఓ రామ శ్రీరామ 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 జయ జయ రామ.
ఓం శ్రీ సీత జయ సీత జానకి మాత.
ఓం శ్రీ సీత జయ సీత జానకి మాత.
ఓం శ్రీ సీత జయ సీత జానకి మాత.
క్యాండీ.
జయ సీత జానకి మాత.
కూర్చో కూర్చో.
లక్ష్మణ జయ లక్ష్మణ జయ జయ లక్ష్మణ.
కూర్చోరు, అందరు కూర్చోరు.
ఓం శ్రీ లక్ష్మణ జయ లక్ష్మణ జయ జయ లక్ష్మణ.
కొంచెం ముందు జరుగున్నాను మీరు.
స్వామి.
రమేష్, లోపల జరుగురు. చేపలకు జరుగురు.
జై శ్రీరామ్.
నామంబు పాడితే
నావ సాగిపోతుంది.
నామంబు పాడితే నావ సాగిపోతుంది.
నామంబు పాడితే నావ సాగిపోతుంది.
నామంబు పాడితే నావ సాగిపోతుంది.
ఓ రామ శ్రీరామ జయ జయ రామ.
ఓ రామ శ్రీరామ జయ జయ రామ.
ఓ రామ ఓ రామ జయ జయ రామ.
ఓ రామ శ్రీరామ జయ జయ రామ.
ఓ రామ ఓ రామ ఓంకార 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 రామ.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
అన్నదాత.
అన్నదాత.
వారి కుటుంబ సభ్యులు, వారి కుటుంబ సభ్యులు, వారి పిల్ల పాప, వారి పిల్ల పాప, వారి పాడే పంట, వారి పాడే పంట, ధనం ధాన్యం భవతు లాభం శతకోటి నామ సంవత్సర దీర్ఘమాయు. ఓం శ్రీ స్వామియే అనాథ రక్షకనే, ఆపద్ బాంధవనే, జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ఓం శతమానం భవతి శతాయు పురుష శతమేంద్రియ ఆయుష్యేవేంద్రియ ప్రతిష్టతి. సర్వే జనా సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని సంతు. హాయం ధర్మ ఉత్తర ఉత్తరాభివృద్ధిరస్తు. ఏతత్సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. ఓం శాంతి శాంతి శాంతి. ఓ రామ శ్రీరామ జయ జయ రామ.
ఓ రామ శ్రీరామ జయ జయ రామ.
ఓ రామ ఓ రామ ఓంకార రామ.
ఓ రామ ఓ రామ ఓంకార రామ.
నామంబు పాడితే నావ సాగిపోతుంది.
నామంబు పాడితే నావ సాగిపోతుంది.
కొండగట్టు దాకా సాగిపోతున్నది.
కొండగట్టు దాకా సాగిపోతున్నది.
రామ రామయంటూ సాగిపోతున్నది.
రామ రామయంటూ సాగిపోతున్నది.
రామదూత నౌక సాగిపోతున్నది.
రామదూత నౌక సాగిపోతున్నది.
ఓ రామ శ్రీరామ జయ జయ రామ.
ఓ రామ శ్రీరామ జయ జయ రామ.
ఓ రామ ఓ రామ ఓంకార రామ.
ఓ రామ ఓ రామ ఓంకార రామ.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
స్వామి, మీ మీద పడ్డ అక్షంతలు అంటే మీ ఒడిలో పడిన అక్షంతలు ఎవరి వాళ్ళు జాగ్రత్తగా.
ఒక కుటుంబం అంతా ఒక దగ్గరికి తెచ్చుకోండి. మిగతా వాళ్ళు అట్లా మన ఇవన్నీ ఎక్కడ అంటే బీరువాలు పెట్టుకోండి. పంట పొలాలు ఉంటే పంట పొలాలు కూడా చల్లుకోవచ్చు. కింద పడ్డాయి మాత్రం ఒక దగ్గరికి చేర్చి మీ పులిసి గదిలో వేసేయండి. తొక్కులు తొక్కులు పడండి.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
మీ భావస్వాములు.